నా పేరు తన్నీరు వెంకట సుబ్బారావు. నేను దేవస్థానం కమిటీలో, కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీలో లైఫ్ మెంబర్ అండి. నిన్న జరిగిన జూలై 31వ తారీఖు జరిగిన ఆ కొత్త కమిటీ, ఆ కమిటీ గురించి ఒక 2 నిమిషాలు మీతో క్లుప్తంగా చెప్పి మీ పత్రికా వారి ద్వారా మాకు సహాయ సహకారాలు అందాలని చెప్పి మా దేవస్థానం ఉండే కమిటీ మెంబర్లకి, ఆర్య వైశ్యులకి, మిగతా అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయినది. ఈ సమావేశంలో ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జూలై 31వ తారీఖున కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఒక కమిటీ అర్ధాంతరంగా ఏర్పడింది. అక్కడ ఏ సడన్గా ఏర్పడింది. ఏందయ్యా ఇదేనంటే, అక్కడ ఉన్న ఒక కమిటీ మెంబరు ముక్కాల ద్వారకానాథ్ని హౌస్ అరెస్ట్ చేసి అతన్ని ఈ ఒక కమిటీ కొత్తగా 10 మంది వచ్చి మేము కమిటీ అని చెప్పి వాళ్ళు ఏర్పడ్డారు అక్కడ. దాని గురించి మీకు 2 నిమిషాలు చట్ట ప్రకారం ఏందనేది ఆ దేవస్థానం గురించి మేము తెలియజేయదలుచుకున్నాం. 2006లో జీవో నెంబర్ ప్రకారం అక్కడ ఆలయ కమిటీకి సర్వ హక్కులు దేవస్థానం వారికి ఆర్యవైశ్యులైనటువంటి 108 గోత్రాలు వారు ఆర్యవైశ్యులకు మాత్రమే ఆ హక్కులు ఉన్నాయి. దానికి ఆ కమిటీ ఏర్పడటానికి కానీ ఆ కమిటీలో నెంబర్లకు కానీ ఉండడానికి వాళ్ళకి హక్కులు ఉన్నాయి. ఆ 108 గోత్రాల వాళ్ళలో ప్రథమ గోత్రం అయినటువంటి పెళ్లికొల గోత్రానికి సంబంధించిన వ్యక్తిని నేను. అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి మనస్తాపం చెంది నేను ఈరోజు మీ పత్రికా వారి సముఖమునకు వచ్చి విన్నవించుకుంటున్నాను. ఇక్కడ జరిగింది ఏంటంటే, అక్కడ ఆ కమిటీ దానికి ఇల్లీగల్ కమిటీ మొన్న ఏర్పడింది. ఆ కమిటీ ఎలాగా అంటే 20/8/2023న ముక్కాల ద్వారకానాథ్ ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి చట్టబద్ధత ఉంది, దానికి 3 సంవత్సరాలు పరిమితి ఉంది. కానీ ప్రస్తుతం ఏదో ప్రభుత్వం ఏర్పడిందనే ఉద్దేశంతో తొందరపడి కొంత రాజకీయ ఒత్తిళ్లతో కొందరితో ఒక అధికారుల సహకారంతో కొంతమంది వచ్చి మేము కొత్త కమిటీ అన్నారు. కానీ దానికి నేను లీగల్గా అడిగి తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఏర్పడిన వాళ్ళకి ఏ ఏ వాళ్ళ హక్కులు లేవు. ఎలాగ అంటే ఆ కమిటీ సుప్రీం ఎవరంటే సర్వసభ్య సమావేశం జరిగి సర్వసభ్య సమావేశంలో సుమారు 3500 మంది శాశ్వత సభ్యులు ఉన్నారు. ఆ గుడికి సంబంధించి ఆర్యవైశ్యులు 108 గోత్రాలకు సంబంధించిన వారు. వాళ్ళందరినీ వాళ్ళ ఇంటిమేషన్ చేసి వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగులో అక్కడ ఏదైనా సరే అక్కడ నూతన సభ్యుడిని, నూతన కమిటీని ఏకగ్రీవంగా కానీ ఒకవేళ ఒప్పుకోని పక్షం ఎడల దాన్ని మా ఎలక్షన్ ద్వారా కానీ ఎన్నుకోవాల్సి ఉంటుంది. కానీ అలా ఏమీ జరగల. అక్కడ జరగకుండా నేరుగా వచ్చేసి పోలీస్ సహాయంతో లోపలికి వెళ్ళి ఆ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ ఒక ఇష్టపూర్వ వాతావరణం కాకుండా జరిగింది. ఆయన ఏదో వచ్చి అక్కడ శ్రావణ శుక్రవారం అని చెప్పి ముక్కాల ద్వారకానాథ్ వాళ్ళు ముందే కమిటీ ఏర్పాటు చేసి శాకాంబరి ఏదో ఉత్సవం జరుగుతూ ఉంటే దాని పర్యవేక్షణకు పోతే ఆ పర్యవేక్షణ చూడడానికి వచ్చిన ఆయన్ని ఆయన దాన్ని అన్యాయంగా ఆయన్ని అసభ్యంగా మాట్లాడి పోలీసులను పెట్టి నెట్టి దాన్ని ఇబ్బందికరంగా వాతావరణం సృష్టించారు. ఇది ఇరువురికి ఆర్యవైశ్యులకి ఇద్దరికీ మంచిది కాదు. వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా ఒకటే. కానీ ప్రస్తుతానికి చట్టబద్ధత కావాలి. దీనికోసరంగా నేను కలెక్టర్ గారిని, తర్వాత ఎస్పీ గారిని, తర్వాత సిఐ గారికి, తర్వాత ఈ cooperative registrar of cooperative Mangalagiri, Nellore వాళ్ళందరినీ కూడా నేను న్యాయం చేయాలా, దీన్ని అంతా విచారించాలని చెప్పేసి నేను లెటర్లు కూడా అందరికీ పోస్ట్ చేశాను. ఇవన్నీ లెటర్లన్నీ పోస్ట్ చేసి ఈరోజు మీ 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 ప్రత్యక్షంగా మీ దగ్గరకు వచ్చాను. దీంట్లో జరిగిందంతా ఇల్లీగల్, ఇప్పుడు దాకా లీగలే లేదు. దీనికి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఎవరైనా సరే అధికారుల సమక్షంలో అన్ని సాక్ష్యాలు బయట పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి ఇల్లీగల్ కమిటీకి ఎటువంటి హక్కు లేదు, ఎటువంటి హక్కు లేదు. ఈరోజు వాళ్ళు ఇల్లీగల్గా ప్రవర్తించితే దీనివల్ల ఆర్యవైశ్యుల మనోభావాలు, కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తుల మనోభావాలు, తర్వాత ఈ 108 గోత్రాల వాళ్లే ఈ లైఫ్ మెంబర్ కమిటీల హక్కులు అన్నీ హరించినట్లే. చూడండి, కమిటీ ఏర్పాటు చేసుకోండి, ఎవరన్నా పెద్ద మనుషులు పెట్టుకోండి. భయ్యావాసు లాంటి వాళ్ళు ఉన్నారు, అభిరామ్ శ్రీరామ్ లాంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఆడ పెట్టుకోండి, అందరూ కూర్చోండి. కమిటీని ఆడ జనరల్ బాడీ కమిటీ పెట్టి ఓకే రెడీ, ఏకగ్రీవంగా అయ్యారా రెడీ, దానికి ఏమి ఇబ్బంది లే. ఏకగ్రీవంగా కాకుండా మీరు ఆడ ఏదన్నా తేడా వచ్చిందా లేదా ఆయన ఏదో తప్పు చేశాడో అక్కడనే ఖండించి ఆ కమిటీని తీసేసి అందరూ కలిసి మొత్తం ఎలక్షన్ పోండి. మిమ్మల్ని కూడా ఎందుకు ఇట్లా ఇల్లీగల్గా వచ్చేసి 10 మంది ప్రభుత్వం మారిందని మేము వచ్చేసి ఆ ప్రభుత్వం అయింది ఈ ప్రభుత్వం అయింది అని వస్తే ఇది ఎవరు ఒప్పుకోరు.